ఆ బడిలో అంత సారు ఇష్టానుసారం. ఆయనే చెప్పింది వేదం, ఆయన చేసిందే డ్యూటీ. పిల్లల మొదలు వారు తల్లిదండ్రులు సైతం సార్ చెప్పింది వినాల్సిందే. వివరాల్లోకి వెళ్తే చర్ల మండల పరిధిలోని చీమలపాడు ప్రాథమిక పాఠశాల పరిసరాలు అపరిశుభ్రతతో దుర్వాసన వెదజల్లుతున్నాయి. పాఠశాల ప్రాంగణం అధ్వానంగా ఉండటంతో విద్యార్థులు అనారోగ్యానికి గురైన సంఘటనలు లేకపోలేదు. ఇక అపరిశుభ్రత గురించి ఇదేంటి సార్ అని అడిగితే ఆయనకు కోపం వస్తుంది. ఆ పాఠశాలలో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులు సైతం ఆయనను ప్రశ్నించడానికి లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక ఇటీవల విడుదలైన అమ్మ ఆదర్శ పాఠశాల పనుల్లో సైతం సార్ చేతివాటం ప్రదర్శించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
2 రోజులు పోగి రావట్లేదు. అవ్వా మిగిలిపోతుంది.
ఒక 20 మంది ఉంటారు.